చాలామంది మనసు బాగాలేకపోతే మంచి మ్యూజిక్ వినడము, లేకపోతే అందరితో ఒక పది మందితో కూర్చొని ఫ్రెండ్స్తో కూర్చొని కబుర్లు చెప్పుకోవడము అట్లా ఏదో జరుగుతుంది. కానీ నాకు మనసు బాగలేక మాత్రం ఖచ్చితంగా నేను ఒంటరిగా ఉండడానికే ప్రయత్నం చేస్తానండి. నా బాధ నేను ఎవరితోనూ షేర్ చేసుకోను. కానీ షేర్ చేసుకుంటే కొంచెం తగ్గుతుందేమో అనిపిస్తుంది. కానీ మనం అట్లా షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే అవతల వ్యక్తికి మనము చులకన అయిపోతాం అన్నమాట. కాబట్టి నేనైతే జీవితంలో నాకు ఎంత బాధ అనిపించినా, నాకేమనిపించినా నేను వేరే వ్యక్తులతో అయితే అస్సలు నాకు ఎంత ఏమంటారు జాన్ జిగిరి దోస్త్ అయినా సరే నేను వాళ్ళతో అన్ని విషయాలు షేర్ చేసుకోలేను. చేసుకొని వాళ్ళకి నేను అలసు అయిపోలేను అనమాట. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమా కాదా చెప్పండి. నాకైతే నిన్నటి నుంచి కొంచెం మనసు ఎందుకో కరెక్ట్గా లేదనమాట. ఎందుకో ఏదో భయం భయంగా గుబులు గుబులుగా అనిపిస్తూ ఉంది. మొత్తానికైతే నేనైతే నిన్న సాయంత్రం వెళ్ళిన వీడియో, వాకింగ్కి వెళ్ళిన వీడియో అనమాట ఇది. నా చేతిలో అయితే ఇస్తరాకు చెట్లు అంటారు కదా, ఆ చెట్లని ఏమంటారో నాకైతే తెలియదు. కానీ ఇస్తరాకు చెట్లు మనం పూర్వకాలంలో మన అమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు అవే వా ఆకులతోని ఇస్తరాకులు, మోదిగ చెట్లు అంటారు కదా, అవన్నమాట. మొత్తానికైతే మోదిగ ఆకులు తీసుకొని సీతాఫలం కాయలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.